ఏపీ ప్రక్రియలో నామినేషన్ల వరకు దూసుకొని పోతున్న అభ్యర్థుల్లో నామినేషన్ ఈరోజు ఖరారు నామినేషన్ వేయడానికి వచ్చారు. కూటమిలో కాంగ్రెస్ అభ్యర్థి రాంపుల్లయ్య యాదవ్ గారు ఎంపీగా నిలబడారు. ఈరోజు నామినేషన్ వేయడానికి వచ్చారు. ప్రస్తుతం ఆయన గారు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, ఈ నామినేషన్ ప్రక్రియలో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు కర్నూలు పార్లమెంటుకు ఇండియన్ కాంగ్రెస్ అభ్యర్థిగా నేను నామినేషన్ వేశాను. చాలా సంతోషంగా ఉంది. నేను బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల గురించి గత ఎన్నో ఏళ్ళ నుంచి పోరాడుతూనే ఉన్నాను. ఇప్పుడు కూడా పోరాడతాను. ప్రజల కోసం అన్ని విధాలుగా నేను కృషి చేస్తానని చెప్పేసి విన్నవించుకుంటున్నాను.
ప్రస్తుతం ఇప్పుడు ఉన్న జిల్లాలో కానీ తాగునీటి సమస్య తీవ్రంగా ఉన్నది. ఇప్పుడు మీ నియోజకవర్గాలు 7 నియోజకవర్గాలు అయినా కానీ, తర్వాత ఇక్కడ పాణ్యం కానీ, ఇటు కర్నూలు కానీ డే బై నీళ్ళు వస్తున్నాయి. ఇంతకుముందు 2014లో చంద్రబాబు గారు తడకనపల్లి నుంచి నీళ్ళు ఇమ్మని చెప్పారు, కానీ అది ఇంతవరకు టెండర్ పిలిచినా కూడా ఏమాత్రం కాలేదు. దానికి మీకు ఏమన్నా దాని విశేషాలు ఏంటో చెప్పండి.
ఇప్పుడు పశ్చిమ ప్రాంతాలైన కర్నూలు పార్లమెంటులో తుంగభద్ర ఉంది, కేసీ కెనాల్ ఉంది. ఉన్నా కానీ మనకు పైనుంచి నీళ్లు వదలడం లేదు, మధ్యలోనే కట్ చేస్తున్నారు. దానికోసమని పశ్చిమ ప్రాంతాలైన ఆలూరు, పత్తికొండ, అలాగే డోన్, దానికి వేదవతి ఎత్తుపోతల ప్రాజెక్టు శిలాఫలకాలు వేసినారే కానీ గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శిలాఫలకాలు వేసి శిలాఫలకాలకే పరిమితమైంది అది డ్యాము. అప్పట్లో 2800 500 కోట్లకు అప్పుడు శాంక్షన్ చేసి టెండర్లు పిలవడం జరిగింది. దాన్ని ఇప్పుడు వచ్చిన గవర్నమెంటు పట్టించుకోలేదు. ఇప్పుడు వేయాలంటే ఆ వర్క్ చేయాలంటే మినిమం 5,000 కోట్లు కావాల్సింది వస్తుంది. దాన్ని పూర్తి చేస్తే పశ్చిమ ప్రాంతానికి తాగునీరు, సాగునీరు చాలా ఉంటుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. మేము ఎలాగైనా మమ్మల్ని ఓటేసి గెలిపిస్తే ఆ ప్రాజెక్టును పూర్తి చేస్తామని, అలాగే ఎమ్మిగనూరు, కోడుమూరులో ఎల్ఎల్సి నీళ్లు కానీ, తర్వాత గుండ్రేవుల ప్రాజెక్టు కానీ అది కడితే మాకు అన్ని విధాల ఈ కోడుమూరు, ఎమ్మిగనూరు మంత్రాలయానికి అన్నిటికీ బాగుంటుందని చెప్పేసి దాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి మాకు ఓటేస్తే విన్నవించుకుంటాను. అలాగే కర్నూలు నగరం యందు ఎస్ఎస్ ట్యాంక్ భూమి దండిగా ఉంది, సగమే కట్టారు. మిగతా సగం కడితే కర్నూలుకు తాగునీరు సమస్య అనేదే ఉండదు. మాకు ఓటేసి గెలిపిస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ ఎస్ఎస్ ట్యాంక్ కట్టించి ప్రతిరోజు కర్నూలుకు నీరు వచ్చేలాగా చేస్తానని విన్నవించుకుంటున్నాను. అలాగే కర్నూలు నగరమందు భూ కబ్జాదారులు ఎక్కువైపోయినారు.
మైనార్టీల భూములు దగ్గర దగ్గర 3000 ఎకరాల భూములు కబ్జాలో గురైనాయి. అవన్నింటినీ మళ్ళీ గవర్నమెంట్కి హ్యాండ్ఓవర్ చేసి మైనార్టీలకే రిటర్న్గా ఇస్తామని చెప్పేసి అదొక హామీ ఇస్తున్నాము. అలాగే క్రిస్టియన్ మైనార్టీలు కూడా వాళ్ళ చర్చిల భూములు కానీ అన్నీ కబ్జాలో ఉన్నాయి. ఆ కబ్జాలోంచి విడిపించి అన్ని విధాలుగా వాళ్ళకు తోడ్పాటు చేసి వాళ్ళకి ఎన్నికిస్తాము. అలాగే ఆల్ కాలేజ్ ఫ్యాక్టరీ వల్ల కర్నూలు నగరమందు ముస్లింలకు, ఆ ఏటి ఒడ్డున్న ముస్లింలకంతా రోగాలు వచ్చి ప్రాబ్లమ్స్ వచ్చి దాని నుంచి పొల్యూషన్ అంతా వచ్చి ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఆ పొల్యూషన్ అనేది లేకుండా ఆ ఫ్యాక్టరీకి తగిన విధంగా చర్యలు తీసుకొని దాని ఫార్మాట్లో ఏ విధంగా ఉందో ఫ్యాక్టరీ దాన్ని విధంగా నడుపుకోవాలని చెప్పేసి మేము వాళ్ళకు కూడా విన్నపించుకొని గవర్నమెంట్ ద్వారా వాళ్ళకు ప్రెజర్ తెచ్చి అన్ని విధాల ప్రజలకు ఆరోగ్యాలకు పడకుండా ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తామని చెప్పేసి ఈ కర్నూలు నగర ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను.
ఇట్లా ముస్లిమ్స్ కానీ ఇట్లా క్రిస్టియన్స్ ఆస్తులు కాకుండా కూడా కుర్వ సంఘాలు కానీ యాదవుల సంఘాలు కానీ ఇట్లా వాళ్ళవి మఠానికి సంబంధించిన ప్లేసులు కూడా కబ్జా చేయడం జరిగింది ఈ ప్రభుత్వంలో. దాని నుంచి మీ స్పందన ఏందన్న?
ఇప్పుడు కురువా యాదవ్ అనేదే కాదు, ఎక్కడ ఖాళీగున్న స్థలాలు కూడా అన్నీ కబ్జా చేస్తున్నారు. లాస్ట్కు మీరు చెప్పారు, ఇక్కడ మన తాండ్రపాడు నుంచి నీళ్లు తేవాలా కర్నూలుకు అని చెప్పేసి తాగునీరు కోసమై హంద్రీనీవా నుంచి పైప్ లైన్ వేసి తేవాలని చెప్పి చూశారు. ఆ హంద్రీనీవా కూడా తడకనపల్లి ఇది తాండ్రపాడు నుంచి చేసుకుని సప్లై చేసి అక్కడి నుంచి ఇక్కడ తేవాలని చూశారు. చూస్తే అది హంద్రీనీవా కూడా పూర్తి చేసినది మన కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న పీరియడ్లోనే. దానికి రఘువీరారెడ్డి గారు మేము అంతా పాదయాత్ర చేసి నీళ్ళంతా వదిలించుకుంటూ పోయి చేశాము. ఇప్పుడు తాండ్రపాడు చెరువు సుమారుగా 75% కబ్జాకి అయిపోయింది. అది ఎప్పటి నుంచో కనీసము 300 సంవత్సరాలు ఉన్న చెరువును ఈరోజు కబ్జా చేసేసుకొని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టేసుకొని అన్ని విధాలుగా కబ్జా చేసినారు. ఆ కబ్జా చేయడం వల్ల నీరు తక్కువైపోయి అక్కడి వాళ్ళు తాండ్రపాడుకు సాగునీరు కానీ తక్కువైపోయి కర్నూలు కూడా సప్లై చేయాలనుకునే గవర్నమెంట్ ఇప్పుడు మొత్తం కబ్జాదారుల చేతిలోకి వెళ్ళిపోయింది. ఆ సమస్య కూడా ఉంది, చాలా సమస్య, అది చాలా పెద్ద సమస్య తాండ్రపాడుద్ది. దాంట్లో స్టోరేజ్ గిన వాటర్ గిన పెట్టుకుంటే మనకు కర్నూలు కూడా సప్లై చేసి పైప్ లైన్ ద్వారా సప్లై చేసుకుంటే అన్ని విధాల కర్నూలు ప్రజలకు అవుట్స్కట్స్లో ఉండే ప్రజలందరికీ అందుబాటులో వాటర్ మంచినీరు వస్తుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. అది ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి మా హయాంలో ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి విన్నవించుకుంటున్నాను.
ఇప్పుడు కాంగ్రెస్ ఆఫీసులోనే కొంతవరకు విభేదాలు వచ్చాయి.
కొంతమంది ఎక్కడి నుంచి వచ్చి సీట్ వచ్చారని చెప్పి ముస్లిమ్స్ వాళ్ళు కొట్లాడడం జరుగుతుంది. దాదాపుగా 2 సార్లు ప్రెస్ మీట్ పెట్టినా కూడా ప్రెస్ మీట్లో తీవ్రంగా కొట్లాడుకోవడం జరిగింది. మొన్న మీ నాయకురాలు వచ్చింది, ఏమైనా సర్ది మరిగి చేశారా?
ఇప్పుడు కాంగ్రెస్ అంటే సముద్రం. ఈ సముద్రం ఒక కుటుంబం, ఉమ్మడి కుటుంబం, పెద్ద కుటుంబం ఇది కాంగ్రెస్ పార్టీ అనేది. దాంట్లో సర్దుబాట్లు ఉంటాయి, కొంచెము రాని వాళ్ళు బాధపడుతుంటారు. వాళ్ళకు నచ్చజెప్పుకొని అన్ని విధాలా వాళ్ళకు సహకరించి, వాళ్ళతో మేము కూడా సహకరించుకొని అన్ని విధాలా కలిసిపోతామని చెప్పేసి, కలిసి ఉండి కలిసి అందరూ ఒకటే విధంగా నడుస్తామని చెప్పేసి, ఏ పార్టీలోనైనా ఉన్నాయి సమస్యలు అనేది, ఏ పార్టీలోనైనా ఉన్నారు కొట్లాడేటోళ్ళు, అన్ని పార్టీలో ఉన్నారు. ఇంకా మాది తక్కువ. అదే తెలుగుదేశంలో వైసీపీ అయితే కుర్చీలతో కొట్టుకునే వాళ్ళు ఉన్నారు, కర్రలు తీసుకుని కొట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఇంకా మా దాంట్లో చాలా తక్కువ. ఏదో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా అయిపోయినాయి, తీరిపోయినాయి. దాని గురించి ఏమి ఇబ్బంది లేదు, అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం.
ఇప్పుడు దాదాపుగా మీరు 20 రోజులుగా ఎంపీగా చాలా తిరుగుతున్నారు, ప్రచారం చేస్తున్నారు. ఎలాంటి సమస్యలు మీకు ఎదురయ్యాయి ఈ 7 నియోజకవర్గాల నుంచి?
మెయిన్గా తాగునీరు, 7 నియోజకవర్గాలలో తాగునీరు ఏముంది, సాగునీరు ఉంది. దాని తర్వాత ఆలూరు పత్తికొండ రైతుల సమస్య, టమోటా రైతుల సమస్య ఒకటి ఉంది. ఆదోని ఎమ్మిగనూరు పత్తి రైతుల సమస్య ఉంది. అలాగే టమోటా రైతులు ఉంది, అదే చెప్తున్నాను, ఆలూరు పత్తికొండ టమోటా రైతులు ఉంది. దాంట్లో నేనేం చేశానంటే, నన్ను గెలిపిస్తే నేను సెంట్రల్ గవర్నమెంట్తో కొట్లాడి కానీ టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ ఆలూరుకు తర్వాత పత్తికొండకు మధ్యలో ఓ ఫ్యాక్టరీ వేస్తే తగిన 100 సంవత్సరాల నుంచి బాధపడుతూనే ఉన్నారు టమోటా రైతులు. గవర్నమెంట్ను పోరాడి ఆ టమోటా ఫ్యాక్టరీ తెప్పిస్తానని చెప్పి హామీ ఇచ్చాను. ఒకవేళ వాళ్ళు ఆ హామీని లేకపోతే, చేయకపోతే గిన నన్ను గెలిపిస్తే మా లక్కీటు సంస్థ ద్వారా నేను సొంతంగానే ఫ్యాక్టరీ పెడతానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. పశ్చిమ ప్రాంతమైన ఆలూరు పత్తికొండ ప్రజలకు, 2 నియోజకవర్గ ప్రజలకు నేను సొంతంగా ఖచ్చితంగా ఒక వ్యాపారంగా అక్కడ పెట్టి నేను వాళ్ళకి ఆదుకుంటాను అని, టమోటా రైతులకు ఆదుకుంటాను అని చెప్పి మాట ఇస్తున్నాను.
ఒక ఎంపీగా కర్నూలు నియోజకవర్గానికి ఓటర్లకి ఏం సందేశం ఇవ్వాలనుకున్నారు?
దయచేసి ఈ భూ కబ్జాదారులకు, ఈ మాట ఇచ్చి మాట తప్పిన వారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన ఒక సైకో ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సొంత బాబాయిని చంపిన వాళ్ళనే ఎన్నికేసుకొని వస్తున్నాడు, టికెట్ కూడా ఇచ్చారు. అది చాలా పాపం. తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు బాబాయిని చంపుతేనే దిక్కులేదు. ఇక మనలాంటి ప్రజలకు చంపినా కానీ కొట్టినా కానీ పోలీస్ దౌర్జన్యం కూడా ఉంది. ఇవన్నీ చేస్తే వాళ్ళకు ఓటేస్తే ఇంకా నెక్స్ట్ ఐదు సంవత్సరాలు మనము జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఉండే పరిస్థితి లేదు. మనకు రాజధాని లేదు. దాని తర్వాత కర్నూలుకు న్యాయ రాజధాని ఇస్తున్నాడు, అది లేదు. తర్వాత ఇది 10 సంవత్సరాలు ఏమంటారు, ఉమ్మడి రాజధాని ఉండి ప్రాక్టికల్ 8 ప్రకారం అది పోయింది. హైకోర్టు కర్నూలు న్యాయ రాజధానిగా కర్నూలు చేస్తామని చెప్పి అది కూడా పోయింది. ఇప్పుడు ఇవన్నీ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఇవన్నీ వస్తాయని చెప్పేసి మేము ఆలోచించాం.
ప్రస్తుతం మనం ఎంపీ అభ్యర్థి కదా వాళ్ళు చెప్పడం ఏమంటే, ఈ సైకో ప్రభుత్వంకి ఓటు వేస్తే మళ్ళీ మనము 2020కి 50 ఏళ్ళకి ఎన్నికిపోతామని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ భూగజ్జాలు దానికి కానీ ఇంకొక దానికి కానీ ఎలాంటి కానీ వాళ్ళకు ఓటేసినా కూడా ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ పోలీసులు కానీ ఎలాంటి స్పందన లేకోకుండా ఉన్నారు. మోడల్ మహేశాలకి చెప్పడం ఏమంటే, మందుకి మబ్బుకి డబ్బులకి లొంగుకోకుండా కాంగ్రెస్ని నమ్ముకొని ఓటు వేయవలసిందిగా ఆయన చెప్పారు. నుంచి కెమెరామెన్ నాగరాజ్తో మీ కుమార్, హిట్ టీవీ, కర్నూలు.